హాయ్ అండి, ఈ వీడియోలో మునగాకు గుడ్డు కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను. మునగాకు అంటే ఇష్టపడిన వారు ఇలా కర్రీ చేసి చూడండి, ఒక ముద్ద ఎక్కువగానే తింటారు. మునగాకు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎముకలను బలపరిచేందుకు మరియు రక్తహీనతకు, ఇంకా రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా మరెన్నో ఉపయోగాలు ఉన్నాయి. ముందుగా మునగాకును రెండు లేదా మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే మూడు గుడ్లను ఉడకబెట్టి తొక్క తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ముందుగా ఉడకపెట్టిన గుడ్లను ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కడిగి పెట్టిన మునగాకు కూడా వేసి వేయించాలి. అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. తరువాత రెండు పెద్ద సైజు టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడే పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెడితే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసి కలిపి ఒక నిమిషం మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీసి గుడ్లను కూడా వేసి కలిపి తగినన్ని వాటర్ వేసుకొని ఐదు నిమిషాలు ఉడకనిస్తే కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయిందంతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.